Hi friends, welcome to another mini vlog.
Janu hi చెప్పు.
ఈ వ్లాగ్ అయితే నేను వినాయక చవితి వ్లాగ్. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము మార్నింగే. మా తమ్ముడు వినాయకుడు పెడుతున్నాడు ఇంట్లోనే, అయితే వెళ్తున్నాము.
చూడు చూడు చూడు, ఇప్పుడే కొనుక్కొని వెళ్తున్నారు. అక్కో ఎన్ని చూడు గణపతి బప్పలు,
వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తుండండి. ఎల్లో దారిలో బోయినపల్లిలో ప్రతిసారి వినాయకుడు పెడుతున్నారు.
మట్టి వినాయకులు కూడా ఉన్నాయి. అరే మట్టి బాగున్నాయి, కలర్ వేసారు.
ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తారు. చూడండి ఎంత బాగున్నాయో తెలుసా కలెక్షన్స్ మాత్రం.
చూడు ఎంత బాగున్నాయో వర్షిని, బాగున్నాయా?
వినాయకుడి కొత్త కొత్త మోడల్స్, మట్టి వినాయకుడు కూడా ఉన్నాడు. చూడడానికైతే సైజు చాలా పెద్దగా ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా బోయినపల్లిలో వినాయకుడు తీసుకున్నట్లయితే కామెంట్ చేయండి వినాయకుడు ఎలా ఉన్నాయో.
మనం కూడా ఇటుకొచ్చి తెచ్చుకోవచ్చు అన్నీ.
నేనైతే చూసినంత వరకు అయితే చాలా బాగున్నాయి. నేను రాఖీ పండుగ వెళ్ళినప్పుడు అయితే స్టాక్ ఇంకా హెవీగా ఉండేది. ఇప్పుడు నేను ఇది మాత్రం వినాయక చవితి రోజు ఇది చాలా మట్టుకైతే స్టాక్ అనేది తగ్గిపోయినది.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
ఇంకా మేము నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు ఏం లేదు, ఇక ఉన్నా అక్కడక్కడ ఉన్నాయి, అవి మాత్రము వాళ్ళు వదిలేశారు. మేము ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే లోపల మేమే వచ్చినాము. అమ్మ తమ్ముడు వాళ్ళు డెకరేషన్ సామాన్లు అయితే తేయడానికి వెళ్ళారు మామయ్య దగ్గరికి. వచ్చేసరికి మేము ఇక్కడ వినాయకుని పెట్టడానికి డెకరేషన్ చేస్తున్నాను.
బ్యాక్ బ్యాక్
కొన్ని నేను ఇంటికాడ నుంచి తీసుకొని వచ్చాను, మొన్న వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్నాను కదా అవి. మళ్ళీ కొన్ని మా మామయ్య కూడా డెకరేషన్ చేస్తారు, మామయ్య దగ్గర నుంచి కూడా కొన్ని తీసుకొని వచ్చి మొత్తానికైతే మేము ఇలా డెకరేషన్ చేసుకున్నాము సింపుల్గా. చిన్న వినాయకుడే కదా అని చిన్న పందిరి వేసి డెకరేషన్ చేసినాము. కింద నేను అలికి ముగ్గేసి పెడుతున్నాను.
అయ్యో బ్యాక్ నోట్లకి ఎలా తీయచ్చు కదా చరణ్,
అంత లోపల వినాయకుని తీసుకొని వస్తాడని కంప్లీట్గా అయిపోయినది. వీడియో ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, స్కిప్ అయితే చేయకండి.
కవర్ వచ్చేటట్టు చూసి పెట్టు.
చోటు కనుగులు అంటే ముంగడ జరుపుకోవచ్చు, ముంగడ జరుపుకొని నేను నన్ను ఆగం ఆగం తీస్తాను. జరపేసేపు ఆగు,
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
నోట్లో పోసుకో.
అలాగే ఎవరైనా కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే కనుక కుంకాన్ని బొట్టు పెట్టుకోండి. ఈసారి ఒక పుష్పం తీసుకుని ఎదురుగుండా ఉండే పసుపు వినాయకుడి మీద వేసి నమస్కారం చేయండి. ముందుగా మనం పసుపు వినాయకుడి పూజ చేసుకోవాలి, ఆ తర్వాత మనం మట్టి వినాయకుడికి పూజ చేసుకోవాలి.
పువ్వులు తేలే మమ్మీ.
కాబట్టి శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
కలర్ది తెచ్చారు కానీ వైట్దే తెచ్చేది ఉండే.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ఓన్లీ
ప్రాణానాయమ్య రెండు నక్షత్రం మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసేయండి. మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసేయండి. ఎవరికి వాళ్ళు చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే. ఇప్పుడు మేము ఈ వీడియో చేసుకునేటువంటి సంవత్సరం పేరు చెప్తున్నాం కాబట్టి మీరు ఏ సంవత్సరం అయితే ఈ యొక్క పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు క్యాలెండర్లోనైనా ఉంటుంది, పంచాంగంలోనైనా ఉంటుంది. కాబట్టి చూసి అది చెప్పుకోండి. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ యొక్క గోత్రాల పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు, మీ పిల్లల పేర్లు, అన్ని పేర్లు
పాండవుల గోత్రం మీ గోత్రం చెప్పండి, వీళ్ళకి మీ గోత్రం
సాత్పడి
చెప్పుకోండి.
సరే. పాండవుల గోత్రం
గోత్రస్య గోత్రం ఏమిటండి?
సాత్పడి.
బయట బాలగోత్రోద్భవస్య పేరు శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని సమేతస్య పైన బాలగోత్రోద్భవతి వరలక్ష్మీనామధేయస్య పిల్లల పేర్లు. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః.
ఆకలి అయ్యి తిరిగిపోతారు మొత్తం ఏడికా.
ఓం శరణం మమ.
మళ్ళీ రౌండ్,
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
మళ్ళీ తిరుగు, మళ్ళీ తిరుగు, మళ్ళీ తిరుగు.
శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వేసేసేయండి. అలాగే
ఆడేసి దండం పెట్టుకో దేవుని దగ్గర.
అలాగ మగవాళ్ళు అయితే కనుక బోర్లా పడుతూ సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవారు అయితే మోకాళ్ళ మీద ఉండి నమస్కారం చేయండి.
నమస్కారం చేయి జాను.
ఓం పురశాసనత దృష్ట్యా.
ఒక్కరు అయిపోయినాక ఒక్క
మునిజన వందిత నమో నమో పార్వతి నందన నమో నమో ఈశ్వర పుత్ర నమో నమో విఘ్న వినాశక నమో నమో మూషిక వాహన నమో ముని
ఆ లింక్ వెయ్యి. ఎట్లా పెట్టినావు మరి? ఏ ఒక్కొక్కరు నిదానం, ఇటు తిప్పు చేయను. బిందు ఇటు పట్టుకరా నన్ను.
పార్వతి నందన నమో నమో.
తీ. తీ.
జానది, జానది.
అమ్మమ్మ వదిలమ్మమ్మ. తీ జాను, తీ తీ గణప. ఈ వీడియోలో మా చిన్న పాపను బాగా గమనించి చూడండి. అందరూ గుంజులు చెవులు పట్టుకొని తీస్తే తను మూతి పట్టుకొని గుంజులు తీస్తున్నది.
జాను, గుంజీలు ఎట్లా తీస్తున్నావు నాన్న? మూతి పైన వేస్తున్నావు ఏంది?
ఇలా క్రాస్ పెట్టుకొని చేతులు గుంజులు తీసే వరకు తనకు అర్థమవుతలేదు.
మూతి పైన కాదు, ఇయర్స్ పట్టుకో, ఇయర్స్ 2 ఇయర్స్ పట్టుకో.
ఏంది నాన్న అలా తీస్తున్నావు అంటే సిగ్గుపడి మళ్ళీ వాళ్ళ అక్క చూపిస్తే మళ్ళీ చూసి గుంజులు తీస్తున్నది.
తీ ఇప్పుడు కౌంట్ చేస్తా తీ. 1 2 3 3 3 4 4 4 4 3 4.